హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MS agriculture YouTube ఛానల్. మన ఛానల్లో agriculture కి సంబంధించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి, మంచి ఇన్ఫర్మేటిక్ వీడియోలు. మీరు కనుక తొలిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయగలరు, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇవాళ వీడియోలో మనం నిమ్మ మొక్కల్లో కంకర వ్యాధి గురించి తెలుసుకుంటున్నాము. ఇది ప్రధానంగా జూన్ జూలై మాసాలలో వర్షాలు, తొలకరింపులు వర్షాలు పడిన వెంటనే మనకి నిమ్మ మొక్కల్లో కనిపించడం జరుగుతుంది. ఇందులో ఆకుల్లో కాయల పైన బ్రౌన్ కలర్ డాట్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఇవి పంటని తీవ్రంగా నష్టపరచడం జరుగుతుంది. ఈ మచ్చల వల్ల మార్కెట్లో కూడా రేటు రాకుండా రైతులు చాలా నష్టపడే అవకాశం ఉంటుంది. కనుక మనం ఈ జూన్ జూలై మాసాల్లో వర్షాలు పడిన వెంటనే ఈ నిమ్మ మొక్కల్లో మనం సరైన పిచికారీలు చేసుకోవడం వల్ల మనం ఈ కంకర వ్యాధి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మొక్కలు కూడా మనకి చూడడానికి మంచిగా ఉంటాయి. ఈ వ్యాధి సోకడం వల్ల ఇలా కాయల్లో ఇట్లాంటి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి కనుక మనకి మార్కెట్లో రైతులు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇది రాకుండా ఉండడం కోసం మనం ఈ మార్కెట్లో దొరికేటువంటి యాంటీబ్యాక్ట్ గార్డ్, ఇది అగస్త్య బయోటెక్ వాళ్ళది, అట్లాగే బ్లూ కాపరు, ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. ఈ రెండు పిచికారి చేసుకోవడం వల్ల నిమ్మ మొక్కల్లో కంకర వ్యాధిని సమూలంగా నిర్మూలించవచ్చు. దీనికి సంబంధించి ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా చూడాలంటే వెళ్ళి చూడొచ్చు. Thank you for watching.